Hi friends, welcome to my channel. భూమి గగన్ని నిశ్చితార్థానికి రమ్మని బాగా బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు గగన్ శరత్ చంద్ర గారికి కాల్ చేస్తాడు. మిస్టర్ శరత్ చంద్ర అని గగన్ అంటుండగా, చెప్పండి గగన్ గారు అని శరత్ చంద్ర అంటుంటాడు. మీరు నిజంగా మా పెళ్ళికి ఒప్పుకున్నారా అని గగన్ శరత్ చంద్రని ప్రశ్నిస్తూ ఉండగా, ఒప్పుకున్నాను గగన్ గారు అని అంటుంటాడు శరత్ చంద్ర. నమ్మొచ్చా అని గగన్ అడుగుతూ ఉండగా, ఒరేయ్ అరై అనే నేనే మిమ్మల్ని గారు అంటూ మర్యాదిస్తున్నాను, నా కూతురితో మీకు కబురు పంపాను, ఇంకా నమ్మకపోతే నేనేం చేయాలి అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. దాంతో శరత్చంద్ర నిజంగానే పెళ్ళికి ఒప్పుకున్నాడని గగన్ నమ్ముతాడు. ఫోన్ పెట్టేశాక భూమి గగన్తో ఇలా అంటూ ఉంటుంది, మీరు నిశ్చితార్థానికి వస్తున్నారు కదా, వస్తారు కదా అని ప్రేమగా ఆప్యాయంగా భూమి గగన్ని అడుగుతుండగా, హా వస్తాను అని ఒప్పేసుకుంటాడు గగన్. దాంతో thank you బావా అంటూ గగన్ని వాటేసుకుంటుంది భూమి. భూమిని ప్రేమగా హత్తుకుంటాడు గగన్. దూరం నుంచి ఇదంతా చూస్తున్న శారద హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వీళ్ళ నిశ్చితార్థం సజావుగా సాగుతుందా, మళ్ళీ అపూర్వ ప్లాన్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.